గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్తే. ఫస్ట్లీ లైక్ ఎవ్రీ కాంటెంట్, ఈ సినిమా గురించి బిగినింగ్ నుండి వచ్చిన ప్రతి content was very promising. And డైరెక్టర్ని చూసిన దాకా జర షాక్ అయినా, మనోడు హైలైట్ ఉన్నాడు. వీడే ఉన్నావా, ఇంత మాట్లాడతాడని తెలియదు నాకు. అదే వెంటనే శేష్ భాయ్ అంటుండే, మన ఆర్యాది అదేం సినిమా సర్పెట్టాలో డాన్సింగ్ రోజ్ అని ఒకడు ఉంటాడు, ఎగ్జాక్ట్ ఎనర్జీ మెయింటైన్ చేస్తుండే మనోడు అంటుండే. So all the best, you guys look so confident. Cinema చూసిన వాళ్ళు కొంతమంది నాకు చెప్పారు, అండ్ I also feel కొన్ని అర్థమైపోతాయి కదా. అండ్ ఆల్రెడీ ఎవరెవరితో పని చేయాలి, కొన్ని కొన్ని చోట్లకి వెళ్ళినప్పుడు పలానా వాళ్ళతో పని చేయాలని డిసైడ్ అయిపోతాం కదా. Brother, extraordinary work, cinematographer Aravind, extraordinary work man. Like మనోడితో చేసేయాలి, ఎప్పుడు నెక్స్ట్ ఇమీడియట్లీ బ్లాక్ చేసుకోవాలి అనుకున్న డిఓపిలా ఫస్ట్ అనిపించింది. అండ్ ఇమీడియట్లీ ఇంకొకరితో ఇమీడియట్లీ పని చేయాలనిపించేసింది మా చైతన్యతో. అరే amazing work bro, like I keep following your work. నీతో మాట్లాడిన ఒకటి రెండు సార్లు, we have to collaborate soon అని చెప్పి. But I feel like there is very furious thing waiting in theatre. And నీకు మార్కులు 14th రోజు పడతాయి, బట్ నాకు పడతాయనే ఉంది నీకు మార్కులు. అండ్ సుబ్రహ్మణ్యం గారు చాలా పొగుడుతున్నారు అందరు మిమ్మల్ని, ఇండస్ట్రీకి మీలాంటి ప్రొడ్యూసర్ కావాలి అని. డెఫినెట్లీ మీకు మీరు ఇట్లాంటి ఈ సినిమా ఆడితేనే ఇప్పుడు ఈయన ఇంత ధైర్యం చేసుకొని వచ్చిండు, తిరిగి వెళ్ళిపోడు. So we should let more producers come, more content will come. And చాలా చాలా నాకు తెలిసి ఈ సినిమా మిడ్ జరుగుతున్నప్పటి నుండి లైక్ ఒక అండ్ చాలా పెద్ద thanks అన్న నీకు, నేను నీకు మీ ఇద్దరికి చెప్పాలి. Literally when I announced my date, నేను ఒకసారి ఒక మాట అడిగిన ఉండే సుబ్రహ్మణ్యం గారిని, కుదురుతుందా అంటే ఇద్దరం సపరేట్ సపరేట్ డే వస్తే కుదురుతుందా, నాది మరీ 6-7 పోస్ట్ పోన్లు అయిపోయింది అంటే ఒక్క మాట కాదు అనకుండా they have given me the date. Thank you so much అన్న, thank you so much ఆ విషయంలో కూడా. అండ్ ఫిలిం డెఫినెట్లీ బాగుంటుంది అనిపిస్తుంది. So come watch it in theatres. All the best to the whole team.
Thank you Vishwak గారు, thank you so much. మరి మోస్ట్ టాలెంటెడ్ హీరో Adivi Sesh గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము.
హాయ్ గైజ్, ఇక్కడ నాకు చాలా హ్యాపీగా ఉంది వచ్చినందుకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరి ఎనర్జీ భలే ఉంది అబ్బా, సూపర్ ఉంది. అండ్ వీళ్ళు కూడా మన అందరి ఫేవరెట్ హీరోస్ స్క్రీన్ మీద వేసేసరికి వెరీ వెరీ లవ్లీ ప్రొమోస్. నేను Harom హరాని డే వన్ నుంచి ఫాలో అవుతున్నాను. షూటింగ్ వల్ల ట్రైలర్ ఒకటి మిస్ అయ్యాను, కానీ అది సుధీర్ పంపించాడు and I love it, I loved it. నేను సుధీర్ పిలిచాడని వచ్చాను, కానీ సుధీర్ పిలిచాడన్న దానికన్నా సుధీర్ ఇంత మంచి సినిమా చేస్తున్నాడని ఒక నమ్మకంతో వచ్చాను.
సో ఒక big round of applause for మన వేణుమాధవ్ సెందిల్ స్టైల్లో మాట్లాడిన సాగర్ గారి. ఫస్ట్ ఎవరు కాలేజ్ కుర్రాడు సెల్ఫీ దిగుతున్నాడు అనుకున్నాను, కింద కట్ చేస్తే ఈయన డైరెక్టర్ అని తెలిసింది. కానీ ఏ మాటగా మాట, ఈయన మాట్లాడే తీరు కన్నా టేకింగ్ తీరు అద్దరిపోయింది. సో ఆయన మాటలో నాకు పాయింట్ నచ్చింది. ఆయన ఏమన్నారంటే, నేను ఇక్కడ మాట్లాడనండి, సినిమా మాట్లాడితే June 14th అన్నారు. సో సూపర్ సూపర్, బాగుంది బాగుంది బాగుంది, వినసొంపుగా ఉంది. ఇకపోతే ప్రొడ్యూసర్ గారు, మీ ధైర్యం గురించి, మీ పద్ధతుల గురించి, మీరు పెట్టిన ఖర్చు గురించి అందరూ మాట్లాడారు. నేను ఒక్కటే చెప్పగలను, నాకు మీ సినిమా గురించి మీ అంత బాగా తెలియదు, కానీ ఒకటి అందరూ గుర్తుపెట్టుకోండి, సినిమా రిలీజ్కి 4-5 రోజులు 10 రోజులు ముందరనే డిస్ట్రిబ్యూటర్కి పిలిచి మరీ పొద్దునే షో వేశారంటే ఎంత ధైర్యం ఉన్న ప్రొడ్యూసర్ అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. నాకు వైజాగ్ సురేష్ గారు ఎప్పటి నుంచో తెలుసు. నాకు కొంచెం -3 సైట్ కాబట్టి ఇందాక హాయ్ చెప్పలేకపోయింది, సారీ అండి. బట్ డిస్ట్రిబ్యూటర్స్కి పొద్దునే షో వేశారు, వాళ్ళు పౌరుషంగా నమ్మకంగా ఒక హ్యాపీనెస్ తోటి ఇక్కడ నవ్వుతూ వచ్చి స్టేజ్ మీద మాట్లాడుతున్నారంటే ఎన్నో సటిల్ సాఫ్ట్ విషయాల వెనకాల చాలా జరుగుతూ ఉంటాయి. ఎవరు చూపించరు ఇండస్ట్రీలో, ఎవరు సినిమా డిస్ట్రిబ్యూటర్లు ముందే చూపించరు. చూపించి మరి వాళ్ళని పిలిచి మరీ మర్యాద చేస్తున్నారంటే డిస్ట్రిబ్యూటర్లు ఎంత హ్యాపీగా ఉన్నారు, ప్రొడ్యూసర్ ఎంత హ్యాపీగా ఉన్నారు మీరు గమనించాలి. అండ్ ఇకపోతే I love the music bro, ట్రైలర్లో నాకు చాలా బాగా నచ్చింది. And I love the frames. Vishwak అందరినీ బ్లాక్ చేసేద్దాం బ్లాక్ చేసేద్దాం అంటున్నాడు, మీరు బ్లాక్ అవ్వకుండా అందరితోనే పనిచేయాలని నేను కోరుకుంటున్నాను. So good luck to the film on June 14th. మీరు అందరూ కుమ్మేయాలి. నాకు బాగా నచ్చింది, ఇక్కడ అందరూ హ్యాపీగా ఫ్యామిలీస్ తోటి వచ్చారు, అందరూ మామ్ అండ్ డాడ్ని పిలుస్తున్నారు స్టేజ్ మీదకి. నాకు బాగుంది బాగుంది, ఇది వినటానికి చాలా బాగుంది, చూడటానికి చాలా బాగుంది, అన్నీ పాజిటివ్గా అనిపిస్తున్నాయి Harom Hara గురించి. Good luck guys, lots of my love.
Thank you.